Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము Dambar road bit pure red soil ఏడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Thulekurthy village, Yacharam mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకి ఇది crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. అలాగే ఈ ల్యాండ్ డాంబర్ రోడ్ ఫేసింగ్లోనే ఉంటుంది. టోటల్గా టోటల్ రోడ్ ఫేసింగ్ చూసుకుంటే మనకు ఆరు వందల యాభై ఫీట్ల రోడ్ ఫేసింగే వస్తుంది ఈ ల్యాండ్కి. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే గేట్ పెట్టి కూడా ఉంది సెక్యూరిటీ లాగా ఈ ల్యాండ్కి. టోటల్ ల్యాండ్ ఏడు ఎకరాలు. మనకు హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, ఆగపల్లి చౌరస్తా నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి కేవలం పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది మొత్తం టోటల్గా డాంబర్ రోడ్ ఫేసింగు. వన్ సైడ్ వచ్చేసి మనకు కంపౌండ్ వాల్ ఉంటుంది. అది వేరే వాళ్ళ ల్యాండ్ పక్కన వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి కంపౌండ్ వాల్ వస్తుంది వన్ సైడు. త్రీ సైడ్లో మనకు కడీలు వాతి ఫెన్సింగ్ వేసి గేట్ ఉంటుంది. రోడ్ ఫేసింగ్ కూడా బాగుంది కాబట్టి పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఈ ఏరియాలో కోటి ఎనభై లక్షలు చెప్తున్నారు ఎకరం అయితే. ఇది ఏడు ఎకరాలు ఉంది కాబట్టి ఎకరానికి ఒక ఎకరానికి వచ్చేసి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు మాత్రం ఇగ్నోర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ రాగానే మీరు మన వీడియోలన్నీ చూడవచ్చు. అలాగే మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ఎనీ టైము. అండ్ అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని షేర్ చేయండి. నేను మన యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి ప్రమోషన్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసి పెడతాను. అలాగే మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో ఎవరైనా ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే అది ఓపెన్ ప్లాట్ అయినా సరే, ఇండిపెండెంట్ హౌస్ అయినా సరే, విల్లా అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, హెచ్ఎండిఏ ప్లాట్ అయినా, డిటీసీపీ లేఅవుట్ ప్లాట్లు అయినా, ఫామ్ ల్యాండ్ ప్లాట్లు అయినా ఏదైనా పర్లేదు, మనము వాళ్ళకి ఎక్కడ కావాలన్నా ఎనీ ఏరియా చూసి పెడతాము. మీ ఫ్రెండ్స్ రిలేటివ్లకు కూడా ఈ వీడియోని మన కాంటాక్ట్ నెంబర్ని షేర్ చేయండి, ఓకేనా? ఇది డాంబర్ రోడ్ బిట్టు, ఏడు ఎకరాలు, ఆరు వందల యాభై ఫీట్లు road facing friends. Thank you, thank you for watching this video.